హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. టైం వచ్చేసి అయితే 8:30 అవుతుంది. ఇది వచ్చేసి ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. సో ఈరోజు వ్లాగ్ అనమాట. మాని పాపను కూడా గోపిగా రెడీ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఏమైతుందో చూడాలి. ఇంతకుముందే వచ్చిన ఒక 1.5 అవర్ అవుతుంది మేము హైదరాబాద్ వెళ్ళేసి వచ్చి. నిన్న అన్నయ్య వాళ్ళ పాపది శారీ ఫంక్షన్ ఉండే, హాఫ్ శారీ ఫంక్షన్. సో వెళ్ళామన్నమాట. ఇంకా నైటు తమ్ముడి వాళ్ళ ఇంట్లో ఉండేసి మార్నింగే 5:30 కల్లా బస్ ఎక్కితే 7:30 8 అయింది దిగేసరికి. సో ఇదిగోండి 8 అయిందా, 7:45 అయినట్టుంది అంతే. ఇంకా మా ఆయన రాగానే రెడీ అయ్యి ఆఫీస్ ఉంది కదా తనకి. మాని పాపకైతే ఇవాళ హాలిడే అన్నమాట, కృష్ణాష్టమి కదా, సో హాలిడే. సో తనైతే ఇంట్లోనే ఉంది. ఇంకా నాకు ఇవాళ పీరియడ్స్, సో 4th day అనమాట, క్లీనింగ్ అనమాట. మస్తు పని ఉందండి అసలు. ఈజీ ఒక 2 అవర్స్ పడుతుందేమో నాకు. స్టార్ట్ చేసేసిన రాగానే వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేసేసారనమాట. బెడ్షీట్లు అని అన్నీ ఒక ట్రిప్ అయిపోయింది, ఇంకో ట్రిప్ వేసాను. ఇల్లు అయితే చూపిస్తాను ఎలా ఉందో, ఎంత గందరగోళంగా ఉందో చూడండి ఒకసారి. ఇదిగోండి ఇక్కడ బట్టలు, ఆడ డోర్ మ్యాట్స్ అయితే లాస్ట్కి వేసేద్దాం అనేసి ఫస్ట్ అయితే అన్ని బట్టలు వేస్తాను. ఇంకో ఈజీగా ఒక 2-3 ట్రిప్స్ అయితే అవుతాయి అనమాట బట్టలు. లాస్ట్కి డోర్ మ్యాట్స్ వేసేస్తాను. ఇంకా ఇది దివాంది ఉన్నది తీసేయాలి. కర్టన్స్ అయితే 2 తీసేసాను. అలాగే ఇక బ్యాగు నిన్న అక్కడికి తీసుకెళ్ళిన బ్యాగ్ ఇంకా అలాగే ఉందన్నమాట. ఇంక ఇది వచ్చేసి తెలిసింది కదా తమ్ముడు రాఖీ గిఫ్ట్, సైకిల్. ఈ రూమ్లో బెడ్షీట్లు అయితే తీసేసాను. ఏడి ఆడ ఆగమాగం ఉంది. ఇదైతే నిజంగా చాలా అసలు నేనైతే 4th day స్నానం చేసే వరకు అయితే నేనైతే బీరువా ముట్టుకోను. అంటే నేను పీరియడ్స్ టైంలో ఎట్లయినా తెలుస్తాయి కదా మనకి, అందుకే కావాల్సిన బట్టలన్నీ ముందే తీసి ఒక సైడ్కు పెట్టేసుకుంటాను. నేను అసలు ఏం ముట్టుకోను అనమాట. మనం మళ్ళీ పూజలు చేసేటప్పుడు వేసుకుంటూ ఉంటాం కదా, అందుకే ముట్టుకోను. అయితే ఏమైంది, నిన్న ఫంక్షన్కి వెళ్ళాం కదా, సో అక్కడ ఇంకా నేను గోల్డ్ వేసుకుందాం అనేసి గోల్డ్ ఏమో అయితే మస్తు దోలాడినాం, ఎక్కడా దొరకలేదు. బీరువా మొత్తం అన్నీ తీసినాం అనమాట. మా ఆయన చూసిండు ఫస్ట్, అలానే ఉంచి నేను ముట్టుకోను కదా అన్నట్టుగా ఆయనకు దొరకలేదు, అదో నాకు కావాలి అన్నట్టుగా మొత్తం మళ్ళీ నేను కూడా తీసి అట్లనే ఉంచి చూశాను మొత్తం బీరువా అంతా, అయినా అవపడలేదు. మొత్తం ఇవన్నీ మళ్ళీ తీసి మళ్ళీ వెతికాను, అయినా కూడా దొరకలేదు. మొత్తం అన్నీ తీసినా కూడా లాస్ట్కు ఫస్ట్ ఒక్కసారి నార్మల్గా నేను ఒక్కొక్కసారి ఒక్కో దుక్కున పెడతానులేండి కీస్ అనేవి. ఇంకా ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ వాష్ చేయాలండి మొత్తం. అంటే నార్మల్గా వాటర్లో ముంచేసి తీసి ఎండేద్దాం అనేసి అనుకుంటున్నాను, కానీ ఇవాళ కాదు, ఎందుకంటే దండం కొంచెమే ఉంది కదా.
వెదర్ కూడా చల్లగా అవుతుంది, కాసేపు ఎండ వస్తుంది, కాసేపు చల్లగా అవుతుంది, చూడాలి మరి. అంటే ఇప్పుడు బట్టలే సరిపోతాయి అన్నమాట నాకు. ఇయే ఇంకా ఎక్స్ట్రా ఎలా అయ్యాలా అనేసి ఆలోచిస్తున్నాను. అంటే మిగులుతాయి, చాలా ఉన్నాయన్నమాట బట్టలు. ఇక్కడ కూడా ఇది కూడా మొత్తం బుట్ట మొత్తం నిండిందండి. ఇదిగోండి బుట్ట మొత్తం నిండింది. అలాగే నిన్న కట్టుకున్న శారీ అన్నమాట ఇది వచ్చేసి ఉట్టిగానే జాడిచ్చేసి అయితే వేసాను. నీళ్ళని వడిగిల్లాక అది కూడా వేసేయాలి. ఇంక ఇక్కడ ఇదో డ్రెస్ ఉంది, ఈ డ్రెస్ కూడా వాష్ చేయాలి. అయ్యో పూలు తీసుకొచ్చాము, తీసేసారులేండి అమ్మయ్య. నిన్న కోటికి వెళ్ళమంటే ఆ ముందు పూలు తీసుకురమ్మని అనమాట, తీసుకొచ్చాడు. ఇంకా మా ఆయన ఫ్రిడ్జ్లో పెట్టమంటే పెట్టిండా లేదా అని చూసిన అనమాట. కిచెన్ కూడా కొంచెం గందరగోళంగానే ఉంది. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే అవుతూ ఉన్నాయి. ఇంకా ఈజీ ఒక 2 ట్రిప్పులు అయితే. ఎండొస్తుంది, మబ్బు వస్తుంది, ఏం అర్థమవుతుంది. నా బట్టలన్నీ ఎండేదాకా కొంచెం ఎండొస్తే బెటర్. ఇల్లే మొన్న నైట్ నుంచి ఇలాగే ఉన్నాయి. నిన్న లేం కాబట్టి ఇంకా అలాగే వచ్చాయి. సాయంత్రమే వద్దామనేసి అనుకున్నాం. నిన్న ఫంక్షన్ అయిపోయేసరికి 5:30 ఏమో అయింది మాకు. ఇంకా మళ్ళీ జేబీఎస్ రావాలంటే 6, అంటే మళ్ళీ మేము తమ్ముడు రూమ్లో పెట్టాము బ్యాగ్ వచ్చేసి. సో ఇంకా అంతా తిరుగుడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి అయ్యేసరికి 7 అవుతుందేమో అన్నట్టుగా, అంటే 7 అవుతుంది అనుకున్నాం జేబీఎస్కి రానికి. బస్సెస్ ఉండవు నైట్ సరిగ్గా, అందుకే ఇంకా మార్నింగ్ లేచి వద్దాంలే అన్నట్టుగా ఇంకా మార్నింగ్ వచ్చేసామన్నమాట. చూస్తూ ఉండండి, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి టైం అయితే 10 అవుతుందన్నమాట. ఇప్పుడే ఇంకా అంతా క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యేసి వచ్చేసాను. మానిపాపకి ఇంకా చేయలేదన్నమాట, ఇంకా ఆమె చేయాలి, ఆమెకు హెడ్ బాత్ చేయించాలి. ఇంకా మానిపాపకి అయితే అద్దు అంట, హాలిడే కదా ఇవాళ, చాలా డేస్ అవుతుంది, 10 డేస్ అవుతుంది నువ్వు హెడ్ బాత్ చేయక, చేసేస్తే అయిపోద్ది. చూడండి ఇంకొక ట్రిప్ ఉంది, అవుతున్నాయి. ఆ ట్రిప్ అయినాయి అంటే కథం, ఇంక ఎండేస్తే అయిపోతుంది. ఒక డోర్ మ్యాట్స్ ఉన్నాయండి, డోర్ మ్యాట్స్ ఇంకా రేపు వేద్దామనేసి అనుకుంటున్నాను. ఇప్పటికే 4 ట్రిప్పులు దానికి అయినాయి కదా, నాన్ స్టాప్గా చాలాసేపు తిరిగినా కూడా ఏమో ఎందుకు అన్నట్టుగా ఆపుతున్నాను. ఇంక ఈ ట్రిప్ వరకు ఆపేస్తాను. నేను రాగానే స్టార్ట్ చేసిన, 7:45కి వచ్చాను కదా. సో అప్పటి నుంచి ఇంకా మిషన్ ఆన్లోనే నడుస్తూనే ఉంది. 10 అవుతుంది టైము, చాలాసేపు అవుతుంది కదా, ఎందుకులే అనేసి ఇంకా రేపు హెడ్ బాత్ చేస్తాం కాబట్టి సో ఇంకా అప్పుడు ముందు ఇంకా అంత డోర్ మ్యాట్లు ఒక్కటైతే అయిపోతుంది. బట్టలు అయితే ఇంకున్నా ఇప్పుడు వేసినవి అయితే అన్నీ రెగ్యులర్గా వేసుకునేటివి. ఒక బుట్ట మొత్తం నిండా చూపించాను కదా ఇంతకుముందు బాత్రూంలో, అవన్నీ వేసాను అనమాట. ఇంకా అవన్నీ ఎక్కడ వేయాలో అర్థమవుతలేదు, ఫుల్ నిండిపోయింది అనమాట. చూపిస్తాను మీకు, మొత్తం నిండింది. ఇవి వెండితే వేద్దాంలే అన్నట్టుగా ఆగుతున్నాను. అవి అయినాక అవి అయ్యేసరికి వెండుతాయి అనిపిస్తుంది, చూడాలి.
ఇటు కూడా ఫుల్ అయిపోయింది. ఇటు ఇక్కడ గాలికి మంచిగా గాలి వస్తుందండి. ఇవి ఎండొచ్చు ఆల్మోస్ట్. ఇవి ఆ బెడ్షీట్ ఆ బ్లాంకెట్ ముందే వేసాను కదా, సో ఇవి ఎండితే అవి వేసేస్తే అయిపోతుంది. ఇంకా ఇవి వేయలేదు, ఇంకా ఈ శారీ అవన్నీ వేయలేదు, వెయ్యాలి. మానిపాప కూడా స్నానం చేపిస్తే కథం అయిపోద్ది పని. ఇవన్నీ వేయాలి, ఇవన్నీ తీసాను కదా, ఇవన్నీ అందులో ఇందులో బెడ్షీట్ వేద్దాం. కాసేపు అయినాక వేస్తే ఇంక ఇప్పుడైతే ఏం చేయను నేను, ఇంకా ఓపిక లేదు ఇంకా నాకైతే. అమ్మయ్య అందియకు వేసిన దాన్ని మళ్ళీ ఎందుకు తీస్తున్నావు నువ్వులే? అయ్యో లే, 12 అవుతున్నాయి. ఇంకా మేము బట్టలు అయితే ఎండేస్తూనే ఉన్నాము. ఇంక ఇవన్నీ నేను ఎక్కడ వేయాలా అనేసి అర్థమవుతలేదు. కొన్ని తీసినాం, చాలా వరకు డ్రై అయిపోయినాయి, తీసి లోపల దండాల మీద వేసామన్నమాట. ఇంక ఇప్పుడు ఈ ట్రిప్ ఇంతకుముందే అయిందనమాట. ఇవన్నీ ఎండేసినామంటే ఓ పని అయిపోతుంది. ఇంకా చాలే ఇక్కడ నేను ఎండేస్తుంటే మానిపాప కూడా ఎండేస్తూ ఉంది నాతో పాటు. వద్దు వద్దు తీయకు, ఏమనకు వాటిని.
సో ఇవాళ కృష్ణాష్టమి. సో మానిపాపనైతే ఈవినింగ్ రెడీ చేశాను. మార్నింగ్ వర్క్స్ చూసారు కదా, ఇంకా ఓపిక లేకుండే ఈవినింగ్ లేచాక రెడీ చేశాను అనమాట. షార్ట్స్ తీసాను అనమాట. షార్ట్స్ వీడియో కోసం తీసాను. యూట్యూబ్కి అయితే తీయడం అయితే కుదరలేదు. ఇంకా కొన్ని ఫొటోస్ ఆమె అసలు ఆగలే అనమాట, చిరాకు లేసింది ఆమెకు. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను. ఈ పాపను చూస్తూ ఉంటే మంచి దేవిపుత్రులు పాప ఉంటుంది కదా, సో అలాగే కనిపించింది. చాలా క్యూట్ ఉంది పాప. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఎక్కువసేపు ఉంచుకోలేదండి, పాప ఉంచుకుంటే మంచిగా వీడియో తీద్దామనేసి అనుకున్న యూట్యూబ్కు. సర్లే షార్ట్గా ఒక సాంగ్ పెట్టేసి పెడదాం అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసేసాను మానిపాపనైతే. సో ఇంకా ఈవినింగ్ అనమాట, బట్టలు అయితే ఎండాయి మొత్తం అన్నీ అయితే మడత పెడుతున్నాను. 6:45 అలా అవుతుంది కదా, ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పట్టిందండి నాకైతే. హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పట్టిందిలేండి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ మడత పెట్టాం కదా, ఎక్కడి అక్కడ సదరాలన్నమాట. బెడ్షీట్లు కూడా వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇవైతే క్లీనింగ్ అయితే కాలేదు, ఇంకా రేపు చేద్దాం అన్నట్టుగా నేను ఇంకా అలాగే ఉంచేసాను. వీటికే టైం పట్టిందండి, ఇంకా అవి నేనేం ముట్టుకోను, ఇంకా అవి రేపు క్లీన్ చేసేస్తాను. మళ్ళీ దండాలు కూడా లేవు కదా వెయ్యనీకి, సో అందుకే ఇంకా అవి ఆపేసాను. ఇంకా అలాగే మానిపాప అయితే పాలుల్లా అవి వేసేసుకొని తాగుతుంది. సో మళ్ళీ కొన్ని బట్టలు అయితే ఎండలేదు, ఇంకా అలాగే ఉంచి ఎండిన వరకు తీసుకొచ్చి అయితే ఫోల్డింగ్ చేసి ఇంక ఇక్కడెక్కడ పెట్టేసేయాలి.
ఫ్రెండ్స్ ఇదిగోండి టైం వచ్చేసి 10 అవుతుందన్నమాట. సో ఈవినింగ్ అయితే ఇంకా బట్టలు ఫోల్డ్ చేయడానికి ఒక 1 అవర్ పట్టిందండి నాకు, చాలా టైం పట్టింది, చాలా బట్టలు ఉండిపోయాయి కదా. సో మార్నింగ్ చూపించాను కదా మీకు కిచెన్ అయితే అలాగే ఉండిపోయిందనమాట. నేను ఇప్పుడే క్లీన్ చేసేసాను. ఇంకా డిన్నర్ తిన్నాక టిఫిన్ చేసుకున్నాం ఉప్మా. సో తిన్నాక క్లీనింగ్ అయిపోయింది, స్టవ్ మొత్తం ముగ్గేసేసాను, ఇంకా బోలు కూడా తోమేసాను అనమాట. ఇదిగోండి మొత్తం నిండిపోయింది.
ఎప్పుడైనా అంతే, రోజు అంతే నిండుతుందిలేండి, ఎప్పుడన్నా ఒకసారి తక్కువ. ఇక్కడ లంచ్ బాక్సెస్ అయితే ఇక్కడ పెట్టేసాను తోమేసి, మళ్ళీ రేపు ఇంకా అందులో పెట్టేసాం అనుకోండి అవి కిందకి పోతాయి, మళ్ళీ తీయాలంటే రేపు మార్నింగ్ హడావిడిగా అవన్నీ తీయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకే ఎప్పుడైనా లంచ్ బాక్సెస్ ఇక్కడే పెట్టేస్తాను రేపు బాక్సుల కోసం. ఇదండి, ఇదిగోండి టైం చూసారు కదా, 9:45 అవుతుందన్నమాట. ఇంకా పడుకోవాలి, ఓపిక లేదు, పడుకుందాం పైగా. ఏం చేస్తావు వాణిపాప అయితే అన్నమే అసలు ఇప్పుడు తినే లేదు, ఇప్పుడు పిండి చేసినా తినే లేదు, ఉప్మా అనుకున్నాను. తింటూ ఏమొద్దుగా ఇప్పుడు నువ్వు తింటుందటగా ఏమే. అమ్మయ్య ఇదిగోండి. ఏంది అయితే చెత్త ఇదైతే ఫుల్ అయిపోయింది, ఇది రేపు మార్నింగ్ వాడేయాల్సిందే. ఇంకా ఇవి బట్టల లోపల తీసుకెళ్దాం, సరేనా? ఓకే అండి, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye, good night.